Hi friends, all my world friends అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
జై శ్రీరామ్.
<laughs> చాలా కాలమైంది మీ ముందుకు రాక. ఇంతకుముందు షార్ట్స్ చేస్తూ రీల్స్లో చాలా వరకు చేశాను. మీ ముందుకు వచ్చి ఎన్నెన్నో వీడియోస్ చూశారు, ఆనందించారు, లైక్ చేశారు, షేర్ చేశారు, కామెంట్ చేశారు, అన్నీ కూడా హ్యాపీ. అయితే గత కొంతకాలంగా నేను మీ ముందుకు రాలేకపోయాను. మళ్ళీ రీఎంట్రీ మీ ముందుకు వస్తున్నా. ఇప్పుడు రీల్స్ చేస్తున్నా, రీల్స్ చేస్తూనే ఉంటా, వైరల్ అయ్యేంత వరకు రీల్స్ చేస్తూనే ఉంటా ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండాలి, ఆదరిస్తూనే ఉండాలి, <laughs> లైక్ చేయాలి, షేర్ చేయాలి. అలాగే ఎప్పటికీ మీ అభిమానం నాకు కావాలి. ఓకే, ఇక నుంచి నేను మీ ముందుకు డైలీ రావాలి అని అంటే మీరు లైక్ చేస్తూ ఉండాలి, షేర్ చేస్తూ ఉండాలి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండాలి, <laughs> అలాగే కామెంట్ చేస్తుండాలి. చాలా వరకు ఫ్రెండ్స్ అంతా కూడా కామెంట్ చేస్తూ చాలా వరకు ఆదరించారు. ఎంతో ప్రేమ అభిమానంతో నాకు ఇంతవరకు కూడా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే ఇక నుంచి కూడా మరెన్నో వీడియోస్ నేను చేస్తూ ఉండాలి అంటే మీరు తప్పనిసరి చూడాలి, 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 చూడాలి. <laughs> అయితే ఇప్పుడు ఇక అంటే రీల్స్ చేస్తూ ఉంటా, మళ్ళీ నెక్స్ట్ వైరల్ అయ్యేంత వరకు చేస్తూనే ఉంటా. నెక్స్ట్ ఫుల్ వీడియోస్ కూడా మీ ముందుకు వస్తూ ఉంటాయి. కనుక ఇక నుంచి మీరు చూడాలి. ఇంకా మీరు ఏమన్నా మంచి మంచి మీకు కావాలనుకున్నవి ఎలాంటి సాంగ్స్ చేయమంటారు లేదా ఇంకా ఏమనేది మీ అభిప్రాయం అంతా కూడా మీరు నాకు కామెంట్ ద్వారా తెలియజేయాలి. ఓకే ఫ్రెండ్స్, అంటే డిమాండ్ కాదు, అంటే రిక్వెస్ట్గా అడుగుతున్నా. Okay friends, all my world friends అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఫూ హా హా. స్టాప్.